ఆ సినిమాతో మీకు పరిచయం అయిన తర్వాత ఆయన బాలకృష్ణ హీరోగా మీ సొంత బ్యానర్లో సినిమా కూడా తీశారు తర్వాత.
చేశారు. భారతంలో బాలచంద్రుడు అనే సినిమా కూడా చేశారు ఆయన.
అదే ఇందులో చంద్రమోహన్ వేయాల్సింది మీకు వేయాల్సిందట కదా ఆ సినిమాలో యాక్చువల్గా.
ఏదండి?
ఇప్పుడు మీరు ముగ్గురు బాలకృష్ణ మీరు ఎన్టీఆర్ సినిమాలో
లేదు లేదు, బాలకృష్ణ నేను మొదటి నుంచి అనుకున్నాను. బాలకృష్ణ డేట్లు తీసుకున్నాకే కోడి రామకృష్ణ డైరెక్టరు సబ్జెక్ట్ చెప్పాడు.
ఓకే, ఇది కాదు సార్ ఉంటుంది అన్నదమ్ముల సినిమా, అన్నదమ్ముల అనుబంధం.
సబ్జెక్ట్ చెప్పి అందరూ మొట్టమొదట అనుకున్నారేమో తెలియదు. అతను తమిళ్లో చేశాడు. తమిళ్లో ఎంజీఆర్ గారు డ్యూయల్ రోల్ చేసి తమ్ముడు క్యారెక్టరు ఆయన చేశాడు. ఇందులోనేమో అట్లా కాకుండా రామారావు గారు పెద్దన్న, నేను రెండు, బాలకృష్ణ గారు చిన్న అబ్బాయి, అట్లా.
తర్వాత రాఘవేంద్రరావు గారు, దాసరి గారు, ఇలా చాలా చాలా పెద్ద పెద్ద దర్శకుల దగ్గర మీరు వర్క్ చేశారు. రాఘవేంద్రరావు గారు అంటే ఇప్పుడు మనం ఎంతసేపటి ఇప్పుడు కమర్షియల్ మాసు ఏదో బొడ్డు మీద పండ్లు పూలు ఇవి చెబుతున్నారు, కానీ ఆయన ప్రారంభంలో చాలా గొప్ప సినిమాలు తీశారు. జ్యోతి ఇటువంటి అన్ని మంచి సినిమాలు, ప్రేమలేఖ,
మేము ఆయన దగ్గర చేసిన దాంట్లో జ్యోతి, కల్పన, ఆమె కథ, ప్రేమలేఖలు, నిప్పులాంటి నిజం, ఇంకేమున్నాయి 2 3 7-8 సినిమాలు వరుసను వచ్చినాయి.
ఇవన్నీ చాలా మంచి సినిమాలు కదా.
ఆ తర్వాత చిరంజీవి గారితో సినిమాలు, ఎన్టీ రామారావుతో సినిమాలు వచ్చిన తర్వాత ఆయన పెద్ద డైరెక్టర్ అయిపోయాడు.
అవును,
మా లాంటి వాళ్ళకి అందకుండా
అదే అదే ఆయన జోనర్ కూడా మారిపోయింది.
ఆయన జోన్ కూడా మారిపోయింది.
సరే, ఓవరాల్గా ఇన్నేళ్ళ ఈ దాదాపు 350 సినిమాల పైన చేశారు మీరు. మీకు బాగా ఎప్పుడు ఎక్కువగా మీ ఏ పాత్రలు మీకు మెదులుతుంటాయి సార్ మెదడులో ఎప్పుడు మనసులో?
అంటే మనసులో లేదు సార్, నేను తీసిన సినిమాల్లోనే భారతంలో బాలచంద్రుడు ఒకటి, భారతంలో ఒక అమ్మాయి ఒకటి అట్లా బెదులుతూ ఉంటుంది. దాసరి గారు బయట వాళ్ళకి చేసే సినిమా ఇదెక్కడి న్యాయం ఒకటి తీశారు. అందులో భార్యకు ఒక ఇది రూలు, భర్తకు ఒక రూలు.
ఇంకొక న్యాయం ఇంకొక న్యాయమా అని.
భర్త ఆ న్యాయం చేస్తేనేమో అతనేమో చాలా శ్రీరామచంద్రుడు గొప్పవాడు బలి చేశాడు అంటారు. అదే పనిని ఒక ఆడపిల్ల చేస్తే స్వార్థపరురాలు, సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి పుట్టింటికి పెట్టేస్తుందని చెప్పి చెడ్డ పేరు వస్తుంది, ఇది ఎక్కడ న్యాయం అండి అని చెప్పి పోరాటం చేసే క్యారెక్టరు ప్రభ. అది సినిమా పెద్ద సక్సెస్ అయింది, 100 days ఆడింది. దాంట్లో నాకు కూడా చాలా మంచి పేరు వచ్చింది. అంటే స్ట్రగుల్ అయ్యే క్యారెక్టర్, అటు తల్లి తండ్రిని కాదనలేడు, అలా అని చెప్పి కట్టుకున్న భార్యని అది తప్పు అని కూడా ఇతను అనలేడు.
అదే అదే మానసిక సంఘర్షణ, మానసిక సంఘర్షణ గురవుతారు.
మానసిక సంఘర్షణ క్యారెక్టర్.
అంటే ఇంకా ఇంకేమేం పాత్రలు మీకు బాగా?
అలాగే వరాలబ్బాయి బ్యానర్, మా బ్యానర్ పెట్టుకుని తీసిన సినిమాల్లో వరాలబ్బాయి చాలా మంచి పేరు తెచ్చిపెట్టిందండి.
ఓ తండ్రి తీర్పు సార్.
ఓ తండ్రి తీర్పు తర్వాత, ఇది అయిన తర్వాత పిచ్చిపంతులు చేసాం. పిచ్చిపంతులు చేసిన తర్వాత ఇంకే 2 సినిమాలు చేసాం. దాని తర్వాత
ఓ తండ్రి తీర్పు.
ఓ తండ్రి తీర్పు చేసాం. అది కూడా హిందీ సినిమా.
పేరు గుర్తులేదు, రాజేష్ ఖన్నాను షబనాజ్మి చేశారు, అది పెద్ద హిట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తమిళ్లోనేమో శివాజీ గణేష్ గారు చేశారు, అది అక్కడ హిట్ అయింది.
హ్మ్.
తెలుగు రైట్స్ అప్పుడు నాకు బాగా నచ్చిన సినిమా చూడగానే విపరీతంగా నచ్చింది.
హ్మ్.
బొంబాయి వెళ్ళి ఆ రైట్స్ కొనుక్కొని తెచ్చుకొని ఆ సినిమా మొదలుపెట్టాం.
హ్మ్.
ఓల్డ్ క్యారెక్టర్ అందులో, నేను యంగ్ హీరోగా బ్రహ్మాండంగా చేస్తున్న రోజుల్లో Old క్యారెక్టర్
హ్మ్. హుహు. హ్మ్. ఓహ్! అది మీరు ధైర్యం చేసి యాక్సెప్ట్ చేశారు.
చూసి యాక్సెప్ట్, సినిమా చాలా బాగుందని యాక్సెప్ట్ చేసాం.
హ్మ్.
మధ్య మధ్యలో ఫ్లాష్ బ్యాక్లో మాత్రం యంగ్గా పాటలు అయ్యి వచ్చాయి.
హ్మ్. అదే పాటలు పెట్టారు.
ఆ సినిమా రేపు షూటింగ్ అనగా ఇవాళ రోజున ఎందుకో నాకు ఒక ఫియర్ లాగా
హ్మ్.
వచ్చేసి డైరెక్టర్ని పిలిచి, ఏమంటే నాకేదో అనుమానంగా ఉంది, నేను చేయలేనేమో ఈ క్యారెక్టరు, రాజేష్ ఖన్నా చేశాడు, పెద్ద ఫేమ్లో ఉన్నాడు, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది, శివాజీ గారు చేశారు, బ్రహ్మాండంగా అయింది, రేపు పొద్దున్న నా సినిమా కనుక సక్సెస్ కాకపోతే Murali Mohan చెడగొట్టాడు అని అంటారు, నేను న్యాయం చేయలేదేమోనండి, అనుమానంగా ఉంది అంటే, మీరు
హ్మ్. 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 అంటే ఆ పాత్ర హెవీ అనుకున్నారా? హ్మ్.
అందులో ఓల్డ్ క్యారెక్టర్ చేయటం, ఆ క్యారెక్టర్ మరి నాది సక్సెస్ అవుద్దో లేదో ఇట్లాంటి డౌట్స్ వచ్చాయి, అలా చేయగలను లేదని.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాజేష్ అన్నాడు అనమాట, మీరు అన్నయ్య మీరు అట్లాంటిది ఏం పెట్టుకోకండి, you will do, okay you can do, నేను పక్కన ఉన్నాను, జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటాను, చేయండి.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున అలాంటి అనుమానం ఏమీ లేకుండా మనసులో పెట్టుకోండి, తీసేసి పొద్దున్నే రండి.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్కరోజు షూటింగ్ అయ్యే వరకు కొంచెం టెన్షన్ టెన్షన్గా చేశాను.
హ్మ్.
రెండో రోజు నుంచి అలవాటు పడ్డాను.
సార్ మీరు చాలామంది దర్శకుల దగ్గర పనిచేశారు కదా! మీ ఓహో!
దాంట్లో బెస్ట్ యాక్టర్గా అవార్డు వచ్చింది నాకు, నంది అవార్డు.
హ్మ్.
సినిమాకి బెస్ట్ పిక్చర్గా నంది అవార్డు వచ్చింది.
ఓహో!
అది అంత పెద్ద హిట్ అయింది.
అదే అదే. మీరు ఏదైతే భయపడ్డారో దానికి అంత పెద్ద గుర్తింపు వచ్చింది. సో వాళ్ళ నిర్ణయం కరెక్ట్. అంటే మీరు
అంటే ఆ భయం పడకుండా నేను చేయగలను అని ఓవర్ దగ్గరికి వెళ్తే ఒకసారి నేను చేయలేకపోవచ్చు కూడా.
ఆ! అదే అదే. కానీ వాళ్ళు చెప్పి వాళ్ళకుంది మీ మీద నమ్మకం.
వాళ్ళకి ఆ నమ్మకం, మా డైరెక్ట్గా విపరీతంగా మీరు చేస్తారు, బ్రహ్మాండంగా చేస్తారు, మీరు అసలు అనుమానం పెట్టుకోకుండా తీసేయండి అన్న.
చేయగా.
అప్పుడు ఏమని అడిగానంటే ఒక్కటే అడిగాను, ముందు ఓల్డ్ క్యారెక్టర్ చేసేద్దామండి, అప్పటికే ఒక 10 రోజులు గడ్డం చేసుకోవద్దని చెప్పి డైరెక్టర్ కూడా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
గడ్డం చేసుకోవట్లా, ముందు సెకండ్ హాఫ్లో అదే ఆ ఓల్డ్ క్యారెక్టర్ వచ్చేది అంతా తీసేద్దామండి, యంగ్ క్యారెక్టర్ వచ్చేది డ్యూయెట్లు వీళ్ళ సీన్లు అవన్నీ తర్వాత చేద్దామండి అని.
హ్మ్. హ్మ్.
ఈ క్యారెక్టర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ షేవ్ చేసేసి మళ్ళీ విగ్గు పెట్టుకొని ఆ యంగ్ గెటప్ వేసుకొని ఆ పార్ట్ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
సినిమా టోటల్గా విపరీతమైన సక్సెస్ అయింది, మంచి పేరు వచ్చింది,
హ్మ్. ఆ! హ్మ్. మీకు కాన్ఫిడెన్స్ వచ్చింది దాంతో.
బాగా బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది ఆ సినిమాతో.
హ్మ్. సార్ మీరు ఎప్పుడు కూడా చెప్తుంటారు మీ మీ జీవితంలో దాసరి గారు పాత్ర చాలా గొప్పదని. ఎలా మీకు దాసరి గారు మీకు అంతగా అనిపించారు సార్, ఎందుకని?
అంటే నేను చెప్పా కదా, నా మొదటి సినిమా జగమేమ అయిపోయిన తర్వాత రెండో సినిమా నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ హనుమాన్ ప్రసాద్ గారు ప్రొడ్యూసర్గా దాసరి గారి డైరెక్షన్లో తిరుపతి అనే సినిమా చేశారు.
తిరుపతి. హ్మ్.
అతను ప్రొడ్యూసర్ నాకు క్లోజ్ ఫ్రెండ్ అవటం మూలంగా నేను ప్రొడక్షన్ కూడా నేనే చేసేవాడిని.
ఆహా!
ఓ పక్కన ప్రొడక్షన్ చేయటం, ఓ పక్కన యాక్ట్ చేయటం,
హ్మ్. హ్మ్. అంటే హెల్ప్ చేసేవాడు.
ఉన్నే సరదాగా హెల్ప్ చేసేవాడిని.
హ్మ్.
నా డైరెక్టర్ గారు నుంచి మురళి రేపు పొద్దున్న ఇదిగో ఇలాంటి ఇల్లు ఒకటి కావాలి మనకి, అక్కడ చేయాలి షూటింగ్ అనేది మనకు తెలిసా తెలియపోయినా వెళ్ళేసి అడిగేసేవాడిని, ఇన్వాల్వ్ అయిపోయాను.
హ్మ్. ఇన్వాల్వ్ అయిపోయారు ఫుల్‌గా. హ్మ్.
అది కూడా చూశాడు.
హ్మ్.
తర్వాత నా దగ్గర ఏ బ్యాడ్ హ్యాబిట్ కూడా కనపడలేదు ఆయన, సిన్సియారిటీ ఇవన్నీ చూశాడు.
హ్మ్. హ్మ్.
చూసి నా మీద విపరీతమైన ఇంప్రెషన్ వచ్చేసి ఆయన అన్నాడు, మురళి నిన్ను పెద్ద హీరోని చేసే బాధ్యత నాది, నేను చేయిస్తాను, నా సినిమాలు అన్నింటిలో కూడా నీకు వేషం ఇస్తాను
హ్మ్. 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 హ్మ్.
అని చెప్పి అట్లా డైరెక్ట్ హీరోగా ఇచ్చాడు, సెకండ్ హీరోగా ఇచ్చాడు, గెస్ట్ క్యారెక్టర్లో చేశాను.
అలా మాట
నీకు ఆయన ఏది అడిగినా నో అని చెప్పకుండా ఆ క్యారెక్టర్ ఏంటో కూడా అడిగేవాడిని కాదు, ఆయన చెప్పేవాడు, చెప్పినప్పుడు వింటమే.
హ్మ్. తర్వాత దాసరి గారి తర్వాత క్రాంతి కుమారు, విజయబాబు నాయుడు గారు ఉన్నారు కదా! వాళ్ళతో కూడా మీ అనుబంధం చాలా గొప్పది కదా!
అంటే విజయబాబు గారు మాది అందరిది ఒక ఊరు, బాగా తెలుసు, మాకంటే సీనియర్ ఆయన.
హ్మ్. అవును.
తర్వాత ఆయన నేను ముఖర్జీ గారు అని సమతా ఆర్ట్స్ అని, మేము ముగ్గురు విజయవాడలో ఏలూరులో చదువుకున్నప్పుడు ఏలూరు కాలేజీలో ఒక రూమ్లో ఉండేవాళ్ళం మేము ముగ్గురు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బాపిరెడ్డి గారు ఏమో డిగ్రీ చదువుతూ ఉండేవాడు, మేము ఇంటర్మీడియట్ చదువుతూ ఉండేవాడు.
హ్మ్.
మేము ముగ్గురు ఒకే రూమ్ అనమాట.
హ్మ్.
అట్లా ఆయనతో కూడా బాగా పరిచయం ఉంది చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
సినిమాల్లోకి వచ్చేటప్పటికి ఆయన ఇంకా అప్పటికి ప్రొడ్యూసర్ కాదు, దీపిక ఏదో మ్యాగజైన్స్ నడిపేవారు.
హ్మ్. అవునవును.
చెడిపోయేటప్పుడు సినిమా తీయాలి నేను కూడా అని చెప్పిన బొమ్మరిల కంటే ముందు సినిమా తీశారు.
బొమ్మరిల్లు ఒకటుంది కదా! హ్మ్. హ్మ్.
కృష్ణ దాసరి గారి డైరెక్షన్లో కృష్ణంరాజు గారును జయచిత్ర నేను ముగ్గురు క్యారెక్టర్స్ అన్నమాట.
హ్మ్.
అందులో కూడా నాది చాలా మంచి క్యారెక్టర్.
హ్మ్.
అంటే ఒక మంచి యుక్త వయసులో ఉండగా ఒక అమ్మాయి గర్ల్ ఫ్రెండ్, ఆ గర్ల్ ఫ్రెండ్తో కలిసిపోవటం ఈ అవడం ఇవన్నీ ఉంటాయి.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అదే ఇంటికి డ్రైవర్గా రావాల్సి, ఆ డ్రైవర్ వచ్చిన కానీ ఆ అమ్మాయికి ఒక ప్రాబ్లము, నాకు ఒక ప్రాబ్లము, కృష్ణరాజు గారికి అనుమానం వచ్చే పరిస్థితిలో ఇది రావటం, ఇవన్నిటితో బాగా స్ట్రగులింగ్ క్యారెక్టరు, చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్. హ్మ్.